మీ మొబైల్లో ఏ మెసేజ్ వచ్చినా తొందరపడి ఓపెన్ చేసేయకండి. ఓపెన్ చేశారో ఇంకంతే. వాట్సాప్లో కొన్ని లింకులు వస్తూ ఉంటాయి. ఆ లింకుల్లో కొన్ని డాక్యుమెంట్ ఫైల్స్ ఉంటాయి. ఆ ఫైల్ని క్లిక్ చేశారో ఇక అంతే. ఈ మధ్యకాలంలో ఆర్టీఏ వాళ్ళు ఒక చలానా పంపిస్తున్నారు ఆర్టీఓ వాళ్ళు అంటూ ఒక మాల్వేర్ అయితే వాట్సాప్లో వస్తుంది. అది ఓపెన్ చేస్తే మొబైల్ మొత్తం హ్యాంగ్ అయిపోతుంది. నగరంలో వాట్సాప్ గ్రూపుల ద్వారా ఆర్టీఓ చలాన్ పేరుతో ఒక మెసేజ్ అయితే వైరల్ అవుతుంది. మీ వాహనంపై ఈ చలాన్ జనరేట్ అయింది, వెంటనే చెక్ చేసుకోండి, లేదంటే మీపై కోర్టులో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. దీంతో పాటు వచ్చిన ఆర్టీఓ ఏపీకే అంటే ఆండ్రాయిడ్ అప్లికేషన్ ప్యాకేజ్ ఇన్స్టాల్ చేసుకొని చలాన్ చెక్ చేసుకోండి, ఫ్రమ్ ఆర్టీఓ ఆఫీస్ అంటూ మెసేజ్ వస్తుంది. దాంతోపాటే ఈ చలాన్ ఆర్టీఓ ఏపీకే కూడా వస్తుంది. చలాన్ ఎక్కడ పడింది, ఎంత వేశారు తెలుసుకోవాలన్న ఆత్రంతో పొరపాటున అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఇంకా అంతే, మొత్తం ఫోన్ అయితే వాళ్ళ స్వాధీనంలోకి వెళ్ళిపోద్ది. అది అనేక పర్మిషన్లు అడుగుతుంది. అవన్నీ ఓకే చేసుకుంటూ పోతే వాలంటీర్స్ గ్రూప్ అని ఒకటి ఆటోమేటిక్గా మొబైల్లో జనరేట్ అవుతుంది. అందులో కూడా ఇదే అప్లికేషన్ వస్తుంది. అది ఆ మొబైల్ నుంచి ఇతర వ్యక్తులకు పంపించకుండానే ఆటోమేటిక్గా ఫార్వర్డ్ అయిపోతుందట. మొబైల్ ఖరీదైనది, మాల్వేర్ని అడ్డుకునే శక్తి కలది అయితే పర్వాలేదు. లేదు అంటే వాట్సాప్ హ్యాంగ్ అయిపోద్ది, పని చేయదు. మరికొందరికి ఫోన్లో బ్యాటరీ చాలా త్వరగా డ్రైన్ అయిపోద్ది. ఫుల్ ఛార్జింగ్ చేసిన అరగంటలోనే 20% వచ్చేస్తుంది. వెంటనే సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళి మాల్వేర్ని తొలగించి సాఫ్ట్వేర్ అప్డేట్ చేయించుకోవాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఫోన్లో డేటా అయితే పోతుంది. సరైన పాస్వర్డ్ లేకపోతే అకౌంట్లో డబ్బులు కూడా మాయమైపోతాయి. కాబట్టి మొబైల్లో ఆర్టీఓ ఈ చలానా పేరుతో వచ్చే అప్లికేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు అని సైబర్ పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు.